హాయ్ అండి, hello, welcome back to our channel Sowji twenty twenty. ఈరోజు ఈ వీడియోలో చాలా ఈజీగా కష్టం అనేది లేకుండా ప్రిపేర్ చేసుకునే ఒక స్వీట్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. నాకు తెలిసి ఈ స్వీట్ రెసిపీ ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరికీ ఇష్టమే. అదేంటి అనుకుంటున్నారా? మినప సున్నుండలండి. ఎంత బాగా తింటామో కదా అందరిమీ. అసలు మన తెలుగు వాళ్ళకి అతి ఇష్టమైన స్వీట్ ఏదైనా ఉందంటే ఇదే కదా. దీన్ని ఈజీగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. తింటుంటే నేతి స్మెల్ అలా అలా ఉండాలన్నమాట. అసలు తిన్న పది రోజుల వరకు ఈ టేస్ట్ అనేది అస్సలు మర్చిపోకూడదండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం ఎలా అనేది ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక మినపగుళ్ళుని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మినపగుళ్ళు తీసుకున్నా. ఇది పొట్టు లేని మినపప్పు అండి. మీరు కావాలంటే పొట్టున్నది కూడా యూస్ చేసుకోవచ్చు. అదేంటంటే మినప సున్నుండ చూడటానికి కొంచెం కలర్ అనేది కాఫీ కలర్లో ఉంటుంది అంతే. ఈ విధంగా మినపప్పుని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలండి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఈ ఫ్రై చేసే ప్రాసెస్లో మనం దగ్గరే ఉండాలి. ఏదో స్టవ్ పైన పెట్టాం కదా ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకుందాం అనేసి అనుకునేలా అయితే కిందున్న భాగం అంతా కూడా మాడిపోయి లడ్డు అనేది చేదొచ్చేస్తుంది. తర్వాత మన పిడికుడితో మూడు పిడికుళ్ళు బియ్యం అనేది యాడ్ చేసుకోండి. మెయిన్గా సున్నుండల్లో బియ్యం ఎందుకనేది యాడ్ చేస్తారంటే మనం తినేటప్పుడు సున్నుండ అనేది గొంతుకి పట్టేస్తుంది కదండి మింగేటప్పుడు. ఓన్లీ మినప్పప్పు మాత్రమే అయితే గొంతుకు పడుతుంది, అందుకని మాత్రమే బియ్యం యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఇలా బియ్యం యాడ్ చేసుకునేలా అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బియ్యం కూడా యాడ్ చేసుకోండి. ఇలా హాఫ్ కేజీకి మూడు పిడికులు బియ్యం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఈ విధంగా బియ్యం కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా కంటిన్యూస్గా కలుపుతూ మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. స్టవ్ కూడా లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా కలర్ మొత్తం చేంజ్ అయ్యాక మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మినప్పప్పు మనం ఫస్ట్ యాడ్ చేసుకున్నప్పుడు ఏ కలర్లో ఉందో ఇప్పుడు ఏ కలర్లో ఉందో తెలిసిపోతుంది కదండి. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా చల్లారే వరకు వెయిట్ చేయాలండి. ఇది చల్లారటం మెయిన్. ఇది చల్లారినాక మాత్రమే మనం పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈజీగా ఇంట్లో ఉన్న మిక్సీ జార్తోనే పౌడర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంతకన్నా ఎక్కువ క్వాంటిటీ అయితే మనం మిల్లుకి తీసుకెళ్ళి పట్టామంటే మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. వన్ ఇయర్ పాటు, సిక్స్ మంత్స్ పాటు ఈ పౌడర్ని మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు షుగర్ అనేది ఇంట్లో మిక్సీ జార్లో పౌడర్ ప్రిపేర్ చేసేసుకొని సున్నుండల పౌడర్లో మిక్స్ చేసేసుకొని కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఎప్పటికప్పుడు మనం ఎవ్రీ మంత్ సున్నుండలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంట్లో కూడా మనం ఈ పిండిని నిలవ పెట్టుకోవచ్చు, ఏమీ కాదండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లోకి చేంజ్ అయ్యాక మినపగుళ్ళు ఇంకా అలానే బియ్యం అనేవి మనం వీటిని చల్లార్చుకోవాలండి. చల్లారాక మాత్రమే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చల్లారాక మాత్రమే మిక్సీ జార్లో యాడ్ చేసి పౌడర్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మనకి నీట్గా బ్లెండ్ అయ్యి పౌడర్ అనేది మంచిగా తయారవుతుందండి. లేదంటే బరక బరకగా వస్తుంది. ఈ విధంగా మొత్తం కూడా నీట్గా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారే టైంలో మనం షుగర్ అనేది పౌడర్ చేసేసుకుందాం. షుగర్ కూడా నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. హాఫ్ కేజీకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కరెక్ట్గా షుగర్ అనేది సరిపోతుందన్నమాట. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకొని ఈ షుగర్ని కూడా పౌడర్ లాగా ప్రిపేర్ చేసి ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. మినపగుళ్ళు కూడా చల్లారిపోయాక వాటిని కూడా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా షుగర్ అంతా కూడా బ్లెండ్ చేసేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకొద్దిసేపు వెయిట్ చేసామంటే మినపగుళ్ళు కూడా చల్లారిపోతాయండి. ఇప్పుడు వీటిని కూడా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చక్కగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ బరగ్గా ఉండకూడదు, ఇంకా అలానే మరీ మెత్తగా ఉండకూడదండి. మరీ స్మూత్గా ప్రిపేర్ చేసేసుకున్నామంటే గొంతుకు పట్టేస్తుంది. అలా బరగ్గా ప్రిపేర్ చేసుకున్నామంటే తినటానికి అంత బాగోదు. అందుకని క్వాంటిటీకి కరెక్ట్గా నేను ఏ విధంగా చెప్పానో అలా ప్రిపేర్ చేసుకోండి. మరీ బరగ్గా కాదు, మరీ స్మూత్గా కాదు, మధ్యలో. తర్వాత ఈ పిండిలో షుగర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ ఇంకా అలానే సున్నుండల పిండి రెండు కూడా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి, షుగర్ సరిపోయిందో లేదో. షుగర్ సరిపోయినట్టయితే కొద్ది కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండలు చుట్టేసుకోవడమేనండి. ఇంతే అండి, పెద్ద కష్టమేమీ కాదు, చాలా ఈజీ సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడం. ఈ టిప్స్ అనేవి తెలియక చాలామంది సున్నుండలు ప్రిపేర్ చేసుకోకుండా షాప్లోనే కొనుక్కుంటారు. ఒక్కసారి దీనికి ఇంకా అలానే షాప్లో కొనుక్కొని తినే స్వీట్కి వేరియేషన్ చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకునేవి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఈ టేస్ట్ అనేది. ఇంకా అలానే ఉన్న పిండి అంతా కూడా కొద్ది కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ ఒక పక్క నుంచి నీట్గా ఉండలు చుట్టేసుకోండి. ఉండలు చుట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ విధంగా నీట్గా కలుపుకుంటూ ఉండలు కూడా చుట్టేసుకోండి. నేను వీడియోలో చూపించినట్టుగా చూసారా, మనం ఇంట్లోని ప్రిపేర్ చేసుకోవడానికి ఎంత టైం తీసుకున్నామండి, చాలా తక్కువ టైము. ఇంకా అలానే మనీ కూడా చాలా సేవ్ చేసాం. మనం ఈ స్వీట్సే షాప్కి వెళ్ళి కొనుక్కోవాలంటే ఎంత కాస్ట్ ఉంటుంది మీరే చెప్పండి. నా ఈ చిన్న టిప్స్. ఇంకా అలానే మినప సున్నుండలు సూపర్ హెల్దీ ఫుడ్ అండి. తప్పకుండా మీ పిల్లలకి కూడా పెట్టండి. ఇందులో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా ఇది చాలా హెల్దీ అండి. మినుముల్లో ఎక్కువ ప్రోటీన్ ఉండడం వల్ల పిల్లలకి మనం ఎప్పటికప్పుడు సున్నుండలు లాంటివి చేసి పెట్టామంటే చాలా బలంగా ఉంటారు. ఈ ఫుడ్ అనేది చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్టయితే టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.